మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన యోహాను గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు వ్రాయించారు. ఆయన ఎటువంటి దేవుడంటే సమస్తమును కలగజేసిన దేవుడై ఉన్నారు. భూమి, ఆకాశము, నక్షత్రాలు, ఖగోళమును, సముద్రాలను, జీవరాశులను, మత్స్యములను, మానవులను, జంతువులను, చెట్లను, ఇంకా ఎన్నో ఆయన కలగజేశారు. కలగజేసిన దేవుడై ఉన్నారాయన. ఆయనలో జీవముండెను. ఆయన మాట్లాడే దేవుడై ఉన్నారు. ఆయన నడిచే దేవుడై ఉన్నారు. ఆయన చూచుచున్న దేవుడై ఉన్నారు. ఈ సృష్టి అంతటి నిర్మించిన దేవుడు జీవము కలిగిన దేవుడై ఉన్నారు. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయనలో ఉన్న జీవము సర్వమానవ జాతికి వెలుగుగా ప్రకాశించబడుతూ ఉంది. అలాగనని ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ ఆ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రియులారా, ప్రతి మానవుని కలగజేసిన దేవుడు ఆయన. మానవులు జ్ఞానవంతులుగా ఉన్నారు, ఉన్నతమైన ఆలోచనలు కలిగిన ఉన్నారు. వారు సృష్టిని పూజిస్తున్నారు కానీ సృష్టికర్త అయిన దేవుని కనుగొనలేకపోతున్నారు. వారు తెలివైన వారే, వారు ఉన్నతమైన వారే. వారు తెలుసుకోలేనిది ఏమిటంటే అజ్ఞానము వారిని వెంబడించింది. చీకటి వారి మనస్సును నింపేసింది అలుముకొని. ఈ చీకటిని పారద్రోలటానికి జీవము కలిగిన దేవుడు, వెలుగును ప్రసాదించు దేవుడు ఆయన ఈ ఉదయకాల సమయం మనతో మాట్లాడుచున్నారు. నీకు వెలుగివ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. నీలో ఉన్న చీకటిని పారద్రోలాలని కోరుకుంటున్నాడు. అజ్ఞానములున్న మానవుడు చీకటి అంధకారము నుండి విడిపించబడటానికి వెలుగు జ్యోతి అయినా ప్రకాశించు జ్యోతి వలె ప్రతి మానవునైనా దర్శించుకుంటూ వెళుతున్నారు. అయితే కొంతమంది గ్రహిస్తున్నారు, కొంతమంది గ్రహించలేకపోతూ ఉన్నారు. దేవుని పిల్లలారా, సౌలు అనే భక్తుడు ఉన్నారు. ఆయన మిట్ట మధ్యాహ్న సమయంలో దమస్కు మార్గాన్న ప్రయాణము చేస్తూ ఉన్నాడు. చాలా జ్ఞానవంతుడు, మేధావి. ఆ దినాల్లో అంత సంపన్నుడు లేడు. అటువంటి వ్యక్తి దేవుని బిడ్డలను పాడు చేయాలని పత్రికలను, అథారిటీని సంపాదించుకొని ఆ ప్రాంతానికి వెళుతూ ఉండగా దారి మార్గములో మిట్ట మధ్యాహ్నము సూర్య తేజస్సు కంటే ప్రకాశవంతమైన వెలుగులో ఆయన కనిపించి సౌలా సౌలా అని పిలిచినప్పుడు నీవెవడో ప్రభా అని ఆ వెలుగును చూడలేకపోయి కళ్ళు మూసేసుకున్నారు ఆయనతో ఉన్న వారందరూ. అయితే ఆ వెలుగులో నుంచి వచ్చిన స్వరాన్ని విని ఆయన వెంటనే గుర్రం మీద నుంచి పడిపోయాడు. 3 రోజులు తన కళ్ళు కనపడలేదు. నీవు హింసించున్న దేవుని నేనే, ఇక నుంచి నీవు నా పని చేయమని ఆ వెలుగులోంచి వచ్చిన స్వరాన్ని విని ఆయన 3 దినాలు అన్నపానములు మానేసి ఒక గృహములో ఉన్నప్పుడు ఒక దైవజనుడు వచ్చి ఆయనకు ప్రార్థించారు. దేవుడు చెప్పినప్పుడు 3 దినాల తర్వాత ఆయన కంటిలో ఉన్న పొరలు రాలిపోయి ఒక మనిషిగా ఆయన, ఒక సామాన్యమైన వ్యక్తిగా ఆయన మారిపోయాడు. అంతకుముందు అహంకారము, హింస, హత్యలు చేసేవాడు. తన మనసంతా చీకటితో అలుముకుపోయింది. ధనవంతుడే, జ్ఞానవంతుడే, ఆయనను దేవుని కనుగొనలేని గ్రుడ్డితనములో ఆయన ఉన్నాడు. ఎప్పుడైతే దైవ దర్శనము చూశాడు, ఆయనకు లోబడి తన జీవితాన్ని అర్పించేసుకుని రాజులతో సహా కదిలించాడు. అంతటి శక్తివంతమైన పరిచర్య చేసిన వారిగా ఈ లోకములో ఆయన మిగిలిపోయారు. దేవుని బిడ్డ, ఈ లోకములో ఆయన పంపించారనే సంగతి నువ్వు గుర్తెరగాలి. మనసులో ఉన్న జ్ఞానాన్ని తీసుకొని ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించాలి. ఆయన జీవమును కనుగొనాలి. ఆయన వెలుగును దర్శనములు చూడాలి. అలాగ చూడాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. ఏమిటా పాపం? దేవునికి వ్యతిరేకమైనవి, దేవునికి ఇష్టము లేనివి, దేవుడు బాధపడుతున్నవి విడిచిపెడితే ఆయన దర్శనము దొరుకుతుంది, ఆయన జీవము దొరుకుతుంది, ఆయన నిత్య జీవాన్ని ప్రసాదిస్తారు. ఈ లోకములు గొప్పవారిగా ఆయన మారుస్తాడు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. నాయన, నీలో జీవమున్నది, నాయన వెలుగున్నది, నాయన మీరు జీవించి దేవుడై ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు.
మమ్మల్ని అందరిని ఆశీర్వదించండి. ఎవరే కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్న జ్ఞానముతో చీకటి అంధకారములో మగ్గిపోతున్నారు వారికి నాయన మీరు వెలుగును ప్రసాదించి నెమ్మదిని దయచేయండి, రక్షణ దయచేయండి. నాయన ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి కుటుంబమును మీరు ఆశీర్వదించి సమస్యలు విడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.